ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 112వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరతునికి నచ్చజెప్పి తన పాదుకలను వసగి పోయి రమ్ము అనుట అనే కథగా విందాం. అక్కడ చేరిన మహర్షులందరూ సాటిలేని తేజస్సు గల ఆ ఇరువురి సోదరుల గగుర్పాటు కలిగించే ఆ సమాగమాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు. అక్కడ అంతర్ధానం చెంది ఉండి చూస్తున్న ఋషిగణాలు, సిద్ధులు, దేవర్షులు మహాత్ములైన ఆ రామభరతులను ప్రశంసించారు. ధర్మవేత్తలు, ధర్మమునందు అత్యాసక్తి చూపించేవాళ్లు అయిన ఈ ఇద్దరినీ కుమారులుగా కన్న దశరథుడు ధన్యుడు. వీరి సంభాషణం వినడం చేతనే మనకు వీరిద్దరిపైన మక్కువ కలుగుతోంది కదా అనుకున్నారు. పిమ్మట ఋషులందరూ శీఘ్రంగా రావణ సంహారం కావలెను అనే ఈ కోరికతో కలిసి వచ్చి రాజశ్రేష్ఠుడైన భరతునితో ఈ విధంగా చెప్పారు. ఓ భరతుడా, నువ్వు ఉత్తమ కులంలో పుట్టావు, గొప్ప బుద్ధిమంతుడవు, మంచి ఆచారం కలవాడవు, గొప్ప కీర్తి కలవాడవు. నీవు తండ్రిపై గౌరవభావం ఉంటే రాముడు చెప్పినట్లు చెయ్యి. రాముడు తండ్రి రుణాన్ని తీర్చాలి అని మేము ఎల్లప్పుడూ కోరుకుంటున్నాం. దశరథుడు కైకేయి రుణాన్ని తీర్చివేయడం చేతనే స్వర్గానికి వెళ్ళగలిగాడు అన్నారు. గంధర్వులు, మహర్షులు, రాజర్షులు అందరూ ఇంత మాత్రమే చెప్పి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. చూసేవారికి మంగళాన్ని ఇచ్చే రాముడు మంగళకరమైన ఆ వాక్యం విని సంతోషించిన వాడై వికసించిన ముఖంతో ఆ ఋషులను పూజించాడు. భరతుడు మాత్రం చాలా భయపడుతూ అంజలి ఘటించి మాటలు తొట్టుపడ రామునితో మరల ఈ విధంగా పలికాడు. ఓ రామ, రాజధర్మము కులధర్మము అవిచ్ఛిన్నంగా జరగవలెను అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని నా ప్రార్థనను, నా తల్లి ప్రార్థనను మన్నించు. నేనొక్కడను విశాలమైన ఈ రాజ్యాన్ని రక్షించడానికి, అనురాగం గల ఈ పౌరులను జానపదులను సంతోషపెట్టడానికి సమర్థుడను కాను. మన బంధువులు, సైనికులు, మిత్రులు, మన హితాభిలాషులు అందరూ కూడా భూమిని దున్నువారు మేఘములకై ఎదురు చూస్తున్నట్లు నీవే కావాలి అని ఎదురు చూస్తున్నారు. ఈ రాజ్యాన్ని స్వీకరించి నిలబెట్టు. ఈ లోకాన్ని పాలించడానికి నువ్వే సమర్థుడవు అని పలికాడు. ప్రియంగా మాట్లాడు ఆ భరతుడు సోదరుడైన రాముని ఈ విధంగా ఎంతో ప్రార్థిస్తూ అతని పాదాలపై పడ్డాడు. రాముడు భరతుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని ఈ విధంగా పలికాడు. తండ్రి, నీకు సహజంగా గురు శిక్షణ వలన ఉత్తమమైన బుద్ధి ఉంది. దానిచే నీవు ఈ భూమిని పాలించడానికి సర్వ విధాలా సమర్థుడవు. బుద్ధిమంతులైన అమాత్యులతోనూ మిత్రులతోనూ మంత్రులతోనూ కలిపి ఆలోచించి ఎంత పెద్దవైనను కార్యాలన్నింటినీ కూడా చేయించు. చంద్రుని కాంతి తొలగిపోయినా తొలగిపోవచ్చు. హిమవత్ పర్వతమునందు మంచు లేకుండా పోయినా పోవచ్చు. సముద్రము తీరము దాటిన దాటవచ్చు.
నేను మాత్రము తండ్రి ప్రతిజ్ఞను అతిక్రమించను. తండ్రి, నీ తల్లి అయిన కైక కోరిక వల్లనో ఆశ వల్లనో నీ కొరకై ఇది అంతా చేసింది. నీవు దానిని మనసులో ఉంచుకోకూడదు. తల్లిగా ఆమెను గౌరవించాలి అని భరతుడితో పలికాడు. రాముని మాటలు విని భరతుడు ఈ విధంగా చెప్పాడు. పూజ్యుడవైన రామ, బంగారంచే అలంకరించిన ఈ పాదుకలపై నీ పాదాలు ఉంచు. ఈ పాదుకలే సమస్త లోకానికి యోగక్షేమాలు సమకూర్చగలవు అన్నాడు. రాముడు పాదుకలను తొడుక్కొని మరల విడిచి వాటిని మహాత్ముడైన భరతునకు ఇచ్చాడు. భరతుడు పాదుకలకు నమస్కరించి రామునితో ఈ విధంగా చెప్పాడు. శత్రు సంహారకుడవు, వీరుడవు అయిన ఓ రామ, నేను జటలను నార చీరలను ధరించి ఫలమూలములనే తినుచు రాజ్యభారము అంతటను కూడా నీ పాదుకలపై ఉంచి నగరం బయటనే నీ రాకకై ఎదురు చూస్తూ 14 సంవత్సరాలు నివసిస్తాను. 14 సంవత్సరాలు గడచిన పిదప మరుసటి దినమున నీవు నాకు కనబడకపోయినచో నేను అగ్నిలో ప్రవేశిస్తాను అన్నాడు. రాముడు భరతుని మాటలకు అంగీకరించి అతనిని శత్రుఘ్నుని ప్రేమపూర్వకంగా కౌగిలించుకుని భరతునితో ఈ విధంగా అన్నాడు. ఓ భరత, నీ తల్లి అయిన కైకేయిని భక్తితో చూసుకో. ఆమెపై కోపం చూపకు. నాపైనను సీతపైనను ఒట్టు పెట్టి చెబుతున్నాను అని పలికి నేత్రముల నుండి కన్నీళ్లు కారుస్తూ భరతునకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇచ్చాడు. ప్రతాపవంతుడు ధర్మవేత్త అయిన భరతుడు చక్కగా అలంకరింపబడిన ఆ పాదుకలను పూజించి రామునకు ప్రదక్షిణము చేసి ఆ పాదుకలను ఉత్తమమైన ఏనుగుపై ఎక్కించాడు. స్వధర్మముపై హిమవత్పర్వతం వలె స్థిరంగా నిలబడిన ఆ రాముడు అక్కడకు వచ్చిన జనులందరినీ, గురువులను, మంత్రులను, ప్రకృతులను, భరత శత్రుఘ్నులను యథాప్రకారంగా అభినందించి వారిని పంపివేశాడు. దుఃఖార్తలైన తల్లులు వారి కంఠములకు కన్నీళ్లు అడ్డుపడడం చేత రామునకు వీడ్కోలు మాటలు చెప్పజాలకపోయారు. అప్పుడు రాముడే తల్లులందరికీ నమస్కరించి ఏడుస్తూ తన పర్ణశాలలోకి వెళ్ళిపోయాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 112వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరతునికి నచ్చజెప్పి తన పాదుకలను వసకి పోయిరమ్ము అని చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం 113వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు భరద్వాజుని కలుసుకుని అయోధ్యకు మరలి వచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.